రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చలసాని శ్రీనివాసరావు సారథ్యంలో శనివారం జర్నలిస్ట్ షాహిద్ భగత్ సింగ్, శివరాం రాజ్గురు, సుఖదేవ్ దాపర్లు అమరత్వం పొందిన సందర్భంగా వారి వర్ధంతిని పురస్కరించుకుని చేపట్టిన దేశవ్యాప్త ఆందోళన నిరసన కార్యక్రమాల డిమాండ్స్ డే పిలుపులో భాగంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలో అంబేద్కర్ విగ్రహానికి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా టియుడబ్ల్యూజే ఐజేయు సూర్యాపేట జిల్లా కార్యదర్శి డాక్టర్ బంటు కృష్ణ మాట్లాడుతూ మీడియా రంగాన్ని కేంద్ర ప్రభుత్వం నానాటికి నిర్వీర్యం చేస్తుందని, జర్నలిస్టుల పట్ల కేంద్రం అనుసరిస్తున్న మొండి వైఖరిని విడనాడాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా అధ్యక్షులు బత్తుల మల్లికార్జున్, ప్రధాన కార్యదర్శి రెబ్బా విజయ్ కుమార్, జిల్లా ప్రెస్ క్లబ్ కోశాధికారి తల్లాడ చందన్, జిల్లా ఉపాధ్యక్షులు దేవరశెట్టి వేణుమాధవ్, వల్లపట్ల రవీందర్, షేక్ రషీద్, ఉయ్యాల నర్సయ్య, పల్లె మణిబాబు, రమేష్, నజీర్, జహీర్, రామచంద్రరాజు, వల్దాస్ ప్రవీణ్ కుమార్ తదితరులు పాల్గొనగా కందుకూరి యాదగిరి, దూపాటి శ్యాంబాబు, దుర్గం బాలు, తప్సి అనిల్, చిలకల చిరంజీవి, ప్రభు కుమార్, వెంకట్ గౌడ్లు ఈ నిరసన కార్యక్రమానికి హాజరై మద్దతు తెలిపారు.
యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఐజేయు అనుబంధం దేశవ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా డిమాండ్స్ డేని ఈరోజు టియుడబ్ల్యూజే ఐజేయు సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చలసాని శ్రీనివాసరావు సారథ్యంలో సూర్యాపేట ఖమ్మం క్రాస్ రోడ్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఘనంగా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా మిత్రులారా, కేంద్ర ప్రభుత్వము జర్నలిస్టుల పట్ల అనుసరిస్తున్న వివక్షత నిరసిస్తూ జర్నలిస్టుల హక్కులను కాలరాస్తున్న కేంద్ర ప్రభుత్వ చర్యలను అడ్డుకోవాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రోజు కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడానికి ఒక కారణం ఉంది. భరతమాత దాస్య శృంఖలాలను తెంపడానికి తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అమరులైన భరతమాత ముద్దు బిడ్డలు భగత్ సింగ్, షహీద్ భగత్ సింగ్, ప్రముఖ జర్నలిస్టు షహీద్ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వంతో పోరాడుతూ పార్లమెంట్లోనే బాంబులు వేసి భరతమాత స్వేచ్ఛ కోసం సంఖ్యలను తెంపడానికి ఆనాడే తమ ప్రాణాలను బలిచ్చారు. ఆ రోజును పురస్కరించుకొని Indian Journalist Union, Telangana Union of Working Journalists ఈ రోజును అమరుల దినోత్సవంగా డిమాండ్స్ డేగా జరపాలంటుంది. ఆ నిర్ణయంలో భాగంగా సూర్యాపేట జిల్లా కమిటీ అందరం ఇక్కడ రావడం జరుగుతుంది. అంబేద్కర్ విగ్రహం గారికి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మిత్రులారా, కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి జర్నలిస్టుల సంక్షేమాన్ని పట్టించుకోవాలని, నిర్లక్ష్యాన్ని విడనాడాలని, మీడియా రంగాన్ని ప్రోత్సహించాలని, ద్వంద్వ వైఖరిని అరికట్టాలని కోరుతూ ఈ వినతి పత్రం సమర్పించడం జరిగింది.
జర్నలిస్టుల మిత్రులకు రాష్ట్ర నాయకులు మన చలసాని సీనన్న ఆదేశానుసారం మన జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి ఈరోజు మనం అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం జర్నలిస్టుల పట్ల వైఖరిని నిరసిస్తూ ఈ రోజు మనకు ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటి మీద కేంద్ర ప్రభుత్వం కూడా మనకు జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించి దానికి అనుగుణంగా పరిష్కారం చూపే విధంగా ఒక విధి విధానాలు రూపొందించాలని. ఇప్పటికే చాలా మందికి కొన్ని చోట్ల కూడా మరణాలు అయ్యి సంభవిస్తున్నాయి. దాని మీద కూడా ఎట్లా ఇంతవరకు ఎటువంటి రూపం కూడా దాల్చట్లేదు. జర్నలిస్టులకు కూడా సరైన భద్రత కానీ ఎలాంటిది కూడా లేకుండా ఇప్పటికి కూడా జరుగుతుంది. కావున మన సమస్యలు ఏవైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వ విధి విధానాల్లో కూడా జర్నలిస్టుల భద్రత ఒక చట్టాన్ని కానీ ఒక విధి విధానాన్ని రూపొందించి జర్నలిస్టుల రక్షణ బాధ్యత కానీ వాళ్ళ యొక్క సమస్యలు కానీ పరిష్కరించడంలో ముందు నుంచి సాగించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. అందరికీ నమస్కారం. మరి ఈరోజు జర్నలిస్టుల డిమాండ్స్ డే సందర్భంగా ఈరోజు మరి ఐజేయు.